ఈ రోజు బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉద్దేశించి మాట్లాడిన మాటలు మనం కూడా చూసినాం అరే పాడి కౌశిక్ రెడ్డి అసెంబ్లీ ఎన్నికల సిగ్గు లేకుండా ఈ గుండె బరువెక్కింది ఈ గుండె అలసిపోయింది ఆస్కర్ లెవెల్ యాక్టింగ్ చేసి ఆఖరికి నీ భార్య పిల్లలతో కూడా యాక్టింగ్ చేపించి గెలిచిన నువ్వు ఏ రోజన్నా ప్రజల తరఫున మాట్లాడినవారా సిగ్గు లేకుండా నువ్వు గెలిచిన రోజు నుంచి ఆ కేటీఆర్ ని కేసీఆర్ ని జోకనీకే గౌరవ ముఖ్యమంత్రి గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాం ముఖ్యమంత్రి గారు ప్రైవేట్ హ్యాకర్లను పెట్టి ట్యాప్ చేయిస్తారు అని చెప్పి మాట్లాడుతున్నావు నీకు సిగ్గుందా ఈ రోజు ముఖ్యమంత్రి మన కేటీఆర్ అనుకున్నావా ట్యాప్ చేయనీకే సిగ్గు లేకుండా ఎంతమంది హీరో ట్యాప్ చేసారు రాష్ట్రం మొత్తం కూడా తెలుసు పచ్చకామర్ లోకమంతా పచ్చ కంపించినట్టు మీ నాయకుడు అట్లా చేస్తే అందరు అట్లా చేస్తారు అనుకున్నావారా కౌశిక్ రెడ్డి ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రోజు పద్దెనిమిది గంటలు పనిచేసుకుంటా తెలంగాణ రాష్ట్రాన్ని అగ్గగామిగా నిలబెట్టాలని రెండు వేల నలభై ఏడు వరకు తెలంగాణ రాష్ట్రాన్ని త్రీ ట్రిలియన్ డాలర్ ఎకానమీ చేయాలని చెప్పేసి కష్టపడుతుంటే హర్షించాల్సింది పోయి కనీసం నీకు చాత కాకపోతే లోన్ మూసుకొని వండుకో నీ ఇతర నాయకులు ఏ విధంగా అయితే ఫామ్ హౌస్ రెస్ట్ తీసుకుంటున్నో నువ్వు కూడా ఆ విధంగా రెస్ట్ తీసుకో కానీ ముఖ్యమంత్రి గురించి ఇష్టమో మాట్లాడితే చెప్పు తగ్గుతుంది రా కౌశిక్ రెడ్డి మరి ఆనాడు కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఇక్కడ డ్రగ్స్ దొరుకుతుంటే ఆ రోజు పోలీస్ ఉన్నతాధికారి అకుంఛ్ అగర్వాల్ డ్రగ్స్ ని పట్టుకుంటుంటే మరి ఆయన ట్రాన్స్ఫర్ చేసిండ్రు అంటే ఈ రాష్ట్రంలో డ్రగ్స్ చేసింది మీరు కాదా మరి అటువంటి సిచ్యువేషన్ నుంచి ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక టీం ఏర్పాటు చేసి తెలంగాణ రాష్ట్రాన్ని డ్రగ్స్ రహిత రాష్ట్రంగా ఏర్పాటు చేయాలని చెప్పేసి కష్టపడుతుంటే సిగ్గు లేకుండా నోటుకొచ్చి మాట్లాడతాం ఏమి కుక్క దుబాయ్ లా బొంబైలా హీరోయిన్ల చుట్టూ తిరిగే బ్యాచ్ మీరు ఎప్పుడు ప్రజల మధ్యలో ఉండి ప్రజల కష్టాలను తెలుసుకుని ప్రజల కోసం పనిచేసే నాయకుడు రేవంత్ అన్న రేవంత్ అన్నకు నీకు నక్కకు ఆగలోకంకు తేడా ఉంది కౌశిక్ రెడ్డి నీకు సక్కా చెప్తున్నా మంచిగా రాజకీయాలు చేసేట్టుంటే చెయ్యి పోయి నియోజకవర్గ ప్రజల కోసం పనిచేసుకో అంతేగాని హైదరాబాద్ లో రూపకుండా నోటికొచ్చినట్టు మాట్లాడుతా ముఖ్యమంత్రి ఇష్టం వచ్చినట్టు అంటే అంటే చెప్పు తగ్గుతుంది హైదరాబాద్ లో ఉరికిచ్చి ఉరికించి కొడతాము పాడి కౌశిక్ రెడ్డి నీ పాడే అర్థమని చెప్పి చెప్తున్నారా